కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అంగన్వాడీలకు ఇచ్చిన వాగ్దానాలను వెంటనే జీవోలు విడుదల చేసి వారి సమస్యలను పరిష్కరించాలని C I T U Anganwadi workers and welfare union నాయకులు కోరారు. ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ సందానికి అంగన్వాడీల సమస్యలపై సిఐటియు మండల అధ్యక్షులు గడ్డం నాగేశ్వరరావు, అంగన్వాడీ మండల కార్యదర్శి ప్రమీల అనుబంధ సంఘాలతో కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అఖిల భారత కార్మికుల దినోత్సవంలో భాగంగా ఈ వినతి పత్రం అందజేస్తున్నామని, కేంద్రంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయని, గతంలో బీజేపీ ప్రభుత్వం అంగన్వాడీలకు వేతనాలు పెంచుతాము, ఐసిడిఎస్ ను బలోపేతం చేస్తామన్న హామీలు నేటికి నెరవేరలేదని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జయలక్ష్మి, మహబూబ్ చాంద్, పద్మ, రవణమ్మ, లక్ష్మి, రత్నమ్మ, ఆదిలక్ష్మి, రమాదేవి, రత్నకుమారి, శ్రీదేవి తదితర కార్యకర్తలు పాల్గొన్నారు.
అనుకూలంగా పనికొస్తుంది. మీరు లాక్కోరు చిన్నగా. అది తీమా.